అందరికీ నమస్కారం అండి. ఏపీలో గతేడాది అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయంతో అధికారం అందుకున్న మన కూటమి ప్రభుత్వం దగ్గర దగ్గర ఏడాది పాలన అయితే ముగించుకోబోతుంది. నేను చెప్పేది ఏదైనా కానీ ఒక జెన్యున్ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి చెప్తా. ఒకవేళ మీకు అది జెన్యున్గా అనిపించకపోతే అండి మీరు వెళ్ళిపోవచ్చండి. ఎందుకంటే ఆ వీడియోలో మీకు జెన్యున్గా అనిపించినప్పుడు నా వీడియో చూడడం అనవసరం. ఎవరికైతే జెన్యున్గా అనిపిస్తుందో చివరిదాకా నా వీడియోని చూసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే విపక్ష వైసీపీ కూడా ప్రభుత్వంపై పోరాటాలతో తిరిగి పుంజుకునేందుకు చాలా ప్రయత్నిస్తుందన్నమాట. అయితే ఈ క్రమంలో కూటమితో పాటు వైసీపీకి చెందిన ఎంపీల పనితీరు ఎలా ఉందన్న దానిపై ప్రజల్లో ఒక ఆసక్తి అయితే నెలకొంది. దీన్ని తెలుసుకునేందుకు రాజకీయ విశ్లేషకుడు సర్వేయర్ ప్రవీణ్ పుల్లట ఓ సర్వే నిర్వహించారన్నమాట. ఆ సర్వే ఎలా ఉందంటే, మన రాష్ట్రంలో మొత్తం 25 మంది లోక్సభ సభ్యులు ఉన్నారు. ఇందులో టీడీపీకి 16 మంది, బీజేపీకి 3, జనసేనకు 2, వైసీపీకి 4 ఉన్నారు. మరి వీరిలో టీడీపీకి చెందిన రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, బీజేపీకి చెందిన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ కేంద్ర మంత్రులుగా ఉన్నారు. మరి వీరిలో తాజా సర్వే ప్రకారం కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు టాప్ 2గా నిలిచారు. వీరి తర్వాత స్థానాల్లో పుట్ట మహేష్ యాదవ్ టీడీపీ మాట ఆయన, అదేవిధంగా బైరెడ్డి శబరి ఆయన కూడా టీడీపీ, అంతేకాకుండా గురుమూర్తి ఆయన వైసీపీ, లావు కృష్ణదేవరాయలు ఆయన టీడీపీ, కేశినేని శివనాథ్ ఆయనేమో టీడీపీ, దగ్గుమల్ల ప్రసాదరావు గారు ఆయన కూడా టీడీపీ, భూపతిరాజు శ్రీనివాసరావు వర్మ ఆయన కూడా టీడీపీ, అంతేకాకుండా భూపతి శ్రీనివాస వర్మ ఆయన BJP, Shri Bharat TDP top 10లో ఉన్నారు. మరి ఆ తర్వాత 11వ స్థానంలోని పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైసీపీ, ఆయన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి వైసీపీ చెంది నుంచి అయితే ఉన్నాడు. ఆ తర్వాత ఉదయ్ శ్రీనివాస్ జనసేన నుంచి ఉన్నారు, అప్పలనాయుడు టీడీపీ నుంచి, అదేవిధంగా Purandeswari BJP, Harish Mathur TDP, Balashowry Janasena, CM Ramesh BJP, Vemireddy Prabhakar Reddy TDP, Krishnaprasad TDP, YS Avinash Reddy YCP, BK Parthasarathy TDP, Magunta Srinivasulu Reddy TDP, Ambika Lakshminarayana TDP, Tanujarani YCP, Nagaraju TDP ఉన్నారు. అయితే ఈ సర్వేకు ప్రామాణికంగా తీసుకున్న అంశాల్లో ఏముందంటే, నియోజకవర్గంలో పర్యటనలు, ప్రజా ఫిర్యాదులు పరిష్కారం, అదేవిధంగా మౌలిక సదుపాయాలు, అభివృద్ధి ప్రాజెక్టుల నిర్మాణం, డిజిటల్ సోషల్ మీడియాలో స్పందన, పార్లమెంట్లో చర్చలు, జీవో అవర్లో పాల్గొనడం వంటివి కూడా బాగా కీలకమైన అంశాలుగా ఉన్నాయి. అలాగే ఆయా ఎంపీలు తమ పనితీరు మెరుగుపరుచుకోవడానికి జనానికి అందుబాటులో ఉండాలని, పార్లమెంటుకు తరచూ హాజరు కావాలని సర్వేని ఇప్పుడు ప్రవీణ్ కుమార్ అయితే సూచించారన్నమాట. ఒక రకంగా చూసుకుంటే టాప్ 2లోని మన రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు అయితే బాగా ఉన్నారన్నమాట. కానీ ఇప్పుడు టాప్ 2లో ఉన్నా కానీ ఎప్పుడైతే ఈ ఇండిగో యొక్క ఈ సంక్షోభం వచ్చిందో రామ్మోహన్ నాయుడు మీద విపరీతమైన ట్రోల్స్ అయితే మొదలయ్యాయి. మరి రామ్మోహన్ నాయుడు గారు దాని గురించి ఏ విధంగా వివరణించుకుంటారో తెలియదు కానీ, ఎందుకంటే చాలామంది ప్రయాణికులు దేశంలో చాలా ఆర్థిక ఇబ్బందులతో కాకుండా వాళ్ళకి సంబంధించిన జీవిత సమస్యలు కూడా బాగా ఎదుర్కొన్నారన్నమాట. మరి రాబోయే రోజుల్లో రామ్మోహన్ నాయుడు గారిని ఏ ర్యాంకులో మరి దించుతారో మరి చూడాలి. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పటికప్పుడు తీసుకొస్తా. దయచేసి ఈ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.